నేను గౌతమ్ గురించి ఏదైనా చెప్తే ఏదో గౌతమ్ మీద పడి ఏడుస్తున్నా అని అనుకుంటున్నారు తప్ప నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరికి అర్థం కావట్లేదు. And more over Telugu versus Kannada గురించి కూడా ఎవరి ఇంకా స్టిల్ అలాగే కంటిన్యూ అవుతుంది. సో వీటికి కొంచెం క్లారిఫికేషన్ ఇచ్చుకుందాం ఈ ఎపిసోడ్లో, కొంచెం మాట్లాడుకుందాం, కొంచెం క్లారిటీ రావాలి మీకు, నాకు ఇద్దరికీ కూడా క్లారిటీ రావాలి. So ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to B B Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం B Bigg Boss season eight Telugu episode seventy three గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఇప్పటివరకు మనం నామినేషన్స్ చూసాం, గొడవలు చూసాం, కొట్లాటలు చూసాం. బట్ ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అనేది స్టార్ట్ అయింది. సో ఎమోషన్స్, ఆ బాండింగ్, వాళ్ళు ఎప్పుడైతే ఫ్యామిలీని మిస్ అవుతున్నారో పాపం లోపలికి వచ్చిన తర్వాత కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే మనకు కూడా హార్ట్ టచింగ్ మూమెంట్స్లా అనిపిస్తున్నాయి. సో ఈ కొంచెం చాలా ఎమోషనల్గా నిన్న ఎపిసోడ్ అయితే ఎండ్ అయిందనమాట. సో ఈరోజు కూడా ఇంకా ఎమోషనల్గా ఎండ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు విషయానికి వచ్చేస్తే ఫస్ట్గా తెలుగు వర్సెస్ కన్నడ గురించి మాట్లాడుకుందాం. స్టిల్ తెలుగు వర్సెస్ కన్నడ అనేది అదొక్క టర్మ్ పోతుందని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు నేను గౌతమ్కి వ్యతిరేకం కాదు, నేను ఫస్ట్ టైం క్లారిటీ ఇచ్చినప్పుడే ఒక ఎపిసోడ్లో నేను చెప్పాను క్లియర్గా. ఏం చెప్పానంటే తెలుగు వర్సెస్ కన్నడ, తెలుగువాడు అనే ఎమోషన్తో గౌతమ్ గెలిచినా రేపొద్దున గెలుపు ఎలా ఉంటుందంటే ఫుల్ సాటిస్ఫాక్షన్ తనకి ఇవ్వదు. అంటే నేను గేమ్ ఆడి గెలిచాను రా బై అనే అంత ఆ సాటిస్ఫాక్షన్ తనకి ఇవ్వదు. ఇప్పుడు స్టిల్ రైతు బిడ్డ గురించి మాట్లాడుకున్నాం కదా, రైతు బిడ్డను గెలిపించామని చెప్పి గర్వంగా ఇప్పుడు అందరూ హ్యాష్ ట్యాగ్ రైతు బిడ్డ అని పెడుతున్నారు ఎవరైనా? అరే అక్కడ లోపల చాలా చేసిన రైతు బిడ్డ గురించి ఎక్కువగా నెగిటివ్ మీమ్స్, నెగిటివ్ కమెంట్స్ ఎక్కువ చూస్తున్నాం. బట్ తను Bigg Boss winner, season winner, but still ఎందుకు అంత నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది? సో నేను అనేది ఏంటంటే ఒక ఎమోషన్తో, ఒక దాన్ని ఏమంటారు, ఏదో ఒక ఆలోచనతో, ఒక ఈ వర్గంలాగా ఆలోచించి ఇలా ఆలోచించి గెలిపించొద్దు. న్యూట్రల్గా ఆలోచించి వీడు గేమ్ బాగా ఆడుతున్నాడని గెలిపించండి అంటున్నా అంతే. సో ఇప్పుడు తెలుగు వర్సెస్ కన్నడ గురించి నువ్వు కన్నడ బ్యాచా, నువ్వు కన్నడ పిఆర్వా, నువ్వు కన్నడ బ్యాచ్ని సపోర్ట్ చేస్తున్నావా, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒకటే అంటున్నాను, ఇప్పుడు మీ వాళ్ళు చాలామంది మీ రిలేటివ్స్లో దుబాయ్ వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అమెరికా వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ వెలేసేయండి, వాళ్ళందరినీ వెలేసేయండి. అండ్ ఎవరైతే హైదరాబాదు, బెంగళూరు, ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ వచ్చి బ్రతుకుతున్నారు, నేను హైదరాబాద్ వచ్చినాను, నేను ఆంధ్ర వాడిని, హైదరాబాద్ వచ్చి బ్రతుకుతున్నాను. కొంతమంది బెంగళూరు వెళ్తున్నారు, కొంతమంది పూణే వెళ్తున్నారు, జాబులు చేస్తున్నారు. అక్కడ కూడా నువ్వు మావోడు కాదు కదా, పో మీ దేనికి పో, నిన్ను ఎవడో ఇక్కడ ఎంకరేజ్ చేయడం అంటే తెలుస్తుంది, రియల్ పెయిన్ ఏంటనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. సో ఇలాంటిది తప్పు. అసలు ఒక ఎంటర్టైన్మెంట్ జోన్లో, ఒక ఎంటర్టైన్మెంట్ అనే ప్రోగ్రాంలో, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో అసలు ఇదెందుకు తీసుకొస్తున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. రియాలిటీ షో కాబట్టి మనిషి ఎలా నచ్చాడు, వాడు ఎంటర్టైన్ చేస్తున్నాడా, వాడు కష్టపడుతున్నాడా, మన మనల్ని ఎంటర్టైన్ చేయడానికి కష్టపడుతున్నాడా, వాడు లేదంటే వాడి క్యారెక్టర్ ఏంటి అంటే బయటపడుతూ ఉంటుంది. కొంతమంది అంటే చాలా అప్పటిదాకా పువ్వులా కనిపించిన వాళ్ళు సడన్గా ముళ్ళులా కనిపిస్తూ ఉంటారు. ఎలా అంటే ముందు ఒక మాట వెనక ఒక మాట, ఏంటి ఇలాంటి వ్యక్తులా అని చెప్పి. సో సొసైటీలో అప్లై చేసుకుని మనకి కొంచెం మంచి క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి అబ్బాయి ఈ వ్యక్తికి అనుకున్న వాళ్ళని గెలిపించాలి, అంతే తప్ప మళ్ళీ స్టిల్ తెలుగు కన్నడ ఇంకా కంటిన్యూనే అవుతుంది. కన్నడ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావా, రివర్స్లో అనమాట, కన్నడ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావా, కన్నడ పిఆర్వా, ఏం మాట్లాడుతున్నారు నాకైతే క్లా నాకు నవ్వు వస్తుంది అనమాట ఇలాంటి కమెంట్స్ అన్నీ చూస్తుంటే. Still Kannada batch, K batch చెప్తున్నా, లిటరల్లీ మీ వాళ్ళు ఎవరొకళ్ళు బయటికి వెళ్ళి బ్రతుకుతారు కదా, వాళ్ళని కూడా నువ్వు ఎక్కడోడు కాదు పరాయోడివి బయటికి పో, ఇలాంటి మాటలండి అవి మీకు వినిపిస్తే మీరు ఎంత బాధపడతారో తెలుస్తుంది అనమాట. నేను మళ్ళీ నేను ముందే చెప్పాను కదా, ఒకవేళ మీరు కన్నడ వాళ్ళని ఫీల్ అయితే మీరు వాళ్ళ సీరియల్స్లోకి వచ్చినప్పుడే తెలుసుకోండి వీడు ఏ ఏ ఏ స్టేట్ నుంచి వచ్చాడని తెలుసుకుని వాడిని సపోర్ట్ చేయాలా, ఈ స్టేట్ నుంచి వచ్చాడు మన స్టేట్ వాడు కాదని అప్పుడే కట్ చేశారనుకో, అప్పుడే కట్టడి చేశారనుకో, నెక్స్ట్ టైం వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అవ్వదు కదా. ఇప్పుడు నిఖిల్ అనే ఒక పర్సనాలిటీ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే నిఖిల్ని నేను సపోర్ట్ చేయట్లేదు, నిఖిల్కి నేను పిఆర్ కాదు. ఒకవేళ నిఖిల్ ఏమన్నా పిఆర్గా నాకు ఏమన్నా ఇస్తానంటే ప్లీజ్ కాంటాక్ట్, నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ కావాలంటే చెప్తాను. మరీ ఎటకారంగా ఉందన్నమాట నిఖిల్ పిఆరా అని. నాకు నిఖిల్ అనే పర్సన్ ఇప్పుడు వచ్చి నిఖిల్ అనే పర్సన్ నేను ఆయన్ని పాపం నేను కలవలేదు, అట్లీస్ట్ బిగ్ బాస్కి వెళ్ళే ముందు కూడా నేను ఇంటర్వ్యూ కూడా తీసుకోలేదు. But still Nikhil P R illogical statements, illogical comments అనమాట. కమెంటే కదా చేసేద్దాం అంతే తప్ప ఎవడు లాజిక్తో ఆలోచిస్తాడు, ఒక్కడైనా లాజిక్తో ఆలోచిస్తాడా అనేది నా ఆలోచన. చాలామంది లాజికల్గా ఆలోచించి చాలా పాజిటివ్ కమెంట్స్, నాకు చాలా పాజిటివ్ కమెంట్స్ కూడా పెట్టారు. నాకున్న నన్ను చూసిన కొంతమందిలో పాజిటివ్ కమెంట్స్ కూడా చాలామంది పెట్టారు. సో వాళ్ళు చెప్పారు చాలా న్యూట్రల్గా చెప్పావు, చాలా ఆలోచన ఆలోచన ఆలోచించే విధంగా చెప్పావు అని చెప్పి నేను వాళ్ళని తీసుకుని పుష్ అవుతూ ఉంటాను. మ్యాటర్ ఏంటంటే నిఖిల్ అనే పర్సన్నే నేను ఎక్కువ ఎగ్జాంపుల్గా ఎందుకు చెప్తున్నానంటే నిఖిల్ అనే పర్సన్ ఫెమిలియర్ కాబట్టి. నాకు నా దృష్టిలో నిఖిల్ అనే పర్సన్ ఫెమిలియర్, ఎందుకంటే నేను సీరియల్స్ ఎక్కువ చూడను. బట్ వీళ్ళందరూ సీరియల్స్లో సక్సెస్ అయిన వాళ్ళే. నాకు బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ సీరియల్లో ఎలా సక్సెస్ అయ్యారు అనేది కొన్ని కొన్ని వీడియోస్లో చూసి ఓకే వీళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వీళ్ళు ఆల్రెడీ ఫెమిలియరే అనేది నాకు తర్వాత అర్థమైంది. సో బట్ నిఖిల్ అనే పర్సన్ ముందు నుంచి కొంచెం ఆ రీల్స్లో యూట్యూబ్ వీడియోస్లో ఫెమిలియర్ కాబట్టి నిఖిల్ అనే పర్సన్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఏంటంటే ముందు వాళ్ళు ఆల్రెడీ ఫెమిలియర్ అయ్యారు కాబట్టి బిగ్ బాస్కి తీసుకొచ్చారు. డైరెక్ట్ ఒక కన్నడ వాడికి ఫోన్ చేసి కన్నడ నువ్వు కన్నడ వ్యక్తివా దా వచ్చే మా తెలుగు బిగ్ బాస్కి రా అని చెప్పలేదు. వాళ్ళు తెలుగులోకి వచ్చి ఒక ఫేమ్ తెచ్చుకుని తెలుగు వాళ్ళు ఆదరించిన తర్వాత మాత్రమే వాళ్ళని తెలుగు షోలోకి పిలిచారు. అది కూడా మీరు వాళ్ళ మీద చూపించే అభిమానాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడికి వస్తే రేటింగ్స్ పెరుగుతాయనే దృష్టితోనే బిగ్ బాస్ యాజమాన్యం ఇదంతా చేసింది. ఇంత చిన్న లాజిక్ కూడా అర్థం కాదు. కన్నడ, కన్నడిగా, తెలుగుగా అంటే బేసికల్లీ ఇప్పుడు పెద్ద ఇది పెద్ద ఏమి దాన్ని ఏమంటారంటే ఇది పెద్ద ఒక ఒక వ్యక్తికి బిగ్ బిగ్ బాస్ ట్రోఫీ వస్తే దేశానికి ఏం నష్టం జరగదు, రాష్ట్రానికి ఏం నష్టం జరగదు. బట్ స్టిల్ ఏంటంటే మనం ఎదురుగుండా జరిగే దాని గురించి మనం నోరిప్పే స్వాతంత్రం మనకు ఉంది. మనకు తెలిసిన ఆలోచన విధానం మన మనకు మనకున్న మెచ్యూరిటీ లెవెల్స్ని మనం పంచుకోవచ్చు. మనం ఏం ఆలోచిస్తున్నాం, అసలు ఏం జరుగుతుంది అనే దాని గురించి నోరు మెదపవచ్చు. మనకెందుకులే అని అని వదిలేయలేం కదా.
సో అందుకని బేసికల్లీ మాట్లాడుతున్నాను అనమాట, తెలుగు కన్నడ గురించి ఇలా ఆలోచించొద్దని. స్టిల్ చాలామంది రివ్యూవర్స్ కూడా తెలుగు కన్నడ గురించే నేను మాట్లాడాను. స్టార్టింగే కన్నడ బ్యాచ్, నిన్న ఒక రివ్యూవర్ గురించి మాట్లాడాను. కొంతమంది రివ్యూ గురించి మాట్లాడతావా అని అన్నారు. బేసికల్లీ ఒకటే థింగ్, ఫెమిలియర్ రివ్యూ. ఒక ఒక వ్యక్తి ఏదో అన్నాడు, ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడు రివ్యూలు, నువ్వు ఈ మధ్య మొదలెట్టావు అని ఏదో అన్నాడు. నేను అతనికి చెప్తున్నా, ఎప్పటి నుంచో చేసినంత మాత్రాన ఏముందండి, ఈ మధ్యన కొంతమంది కొత్త హీరోలు వచ్చారు సినిమాల్లోకి, వాళ్ళు ఎంత పెద్ద హీరోలు అయ్యారు, ఎంత పెద్ద స్టార్లు అయ్యారు. ఎప్పుడో పాత హీరోలు చాలామంది ఉన్నారు. నేను ఎగ్జాంపుల్గా పేర్లు తీస్తే తప్పుగా ఉంటుంది కాబట్టి పేర్లు తీయట్లే. వాళ్ళు ఎప్పటికీ పాపం ఫేడ్ అవుట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు పోయాడు, ఇలాంటివి కాదు బేసికల్లీ. అది కొంచెంమందిని మనం ఫస్ట్ సినిమాతోనే రెండో సినిమాతోనే ప్రపంచవ్యాప్తంగా చూసిన సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు కల్కి సినిమా ఉంది, ఆయన ఎన్ని సినిమాలు తీశాడు ఆ డైరెక్టర్, ప్రపంచవ్యాప్తంగా ఆయన గురించి ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయన గురించి తెలుసు. సో బేసికలీ ఎప్పుడు చెప్పాడు ఇది, ఆయన ఎప్పుడు వచ్చాడు, నువ్వు ఎప్పుడు వచ్చావు, ఇది కాదు మ్యాటర్. ఒక రివ్యూవర్ అనేవాడు ఎప్పుడు బేసికలీ న్యూట్రల్గా ఉండాలి. నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పా. ఇప్పుడు ఏ రివ్యూవర్కి అయినా కూడా వాడి పర్సనల్ చైర్లో కూర్చుని చూసినప్పుడు అనిపిస్తుంది, మేబీ నాకు కూడా అనిపించవచ్చు, ఏంటి వీళ్ళ ఈ వీళ్ళ నలుగురు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, వీళ్ళ నలుగురిని ఆపాలి అని అనిపించవచ్చు నాకు కూడా మేబీ. అప్పుడు ఏం చెప్పాలంటే ఇండివిజువల్గా ఈ నిఖిల్ వీళ్ళ నలుగురు ఉన్నారు కదా, ఈ నలుగురు ఈ అని చెప్తే బాగుండేది, ఈ బ్యాచ్ అని చెప్తే బాగుండేది. నిఖిల్ లేకపోతే స్పై అని పెట్టారు లాస్ట్ టైం, స్పై అని, ఈ ఎస్ఎంఏ అని, అంటే ఎస్ఎంఏ అంటే సన్నీ మానస్ అంటే ఆమె పేరేంటి, ఎస్ఎంకే కాజల్, అలా అని ఇలా పేర్లు ఉంటాయి. స్పై అని, స్పై అంటే శివాజీ, ప్రశాంత్ అండ్ యావర్. సో ఇలాగ పేర్లు పెడితే నేనేం అనకపోదును. బట్ కన్నడ బ్యాచ్ అక్కడ ఎందుకు రీజన్ని తీసుకొస్తున్నారు అని నా బాధ. కన్నడ బ్యాచ్ ఇప్పుడు కూడా మనం బయటికి వెళ్ళిన తెలుగు వాళ్ళని పక్కకు పోండి, ఏంటి అది తప్పు కదా. ఇప్పుడు అదే మాట ఎవడన్నా అన్నాడు అనుకో, ఆ తెలుగు వాళ్ళని పక్కకి వెళ్ళమని, మనం ఏమంటాం, చీ ఏంట్రా వీళ్ళు ఎంత ప్రాంతీయ తత్వంతో ఉన్నారు అనుకుంటాం, ఖచ్చితంగా అనుకుంటాం. కొన్నిసార్లు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కొన్ని I mean మనం పాన్ ఇండియా లెవెల్లో ఇప్పుడు మనం మన మార్కెట్ ఉంది, మన సినిమాలు ప్రతి ఒక్కడు పాన్ ఇండియా లెవెల్లో మనల్ని ఆదరిస్తున్నాడు. ఇలాంటప్పుడు కొన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమంది కన్నడ వాళ్ళు కావచ్చు, లేదంటే కొంతమంది తమిళ వాళ్ళు కావచ్చు, ఒక్కొక్కసారి తమిళ వాళ్ళు కావచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, మన సినిమాలను కావాలని థియేటర్స్ తక్కువ ఇవ్వడం, లేదు తెలుగు సినిమాలు వద్దని చెప్పి కొన్ని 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 చిన్న చిన్న పోరాటాలు, ఎవడో ఒకడో అనడం, స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇలాంటివి మనం చూసినప్పుడు ఏమనుకుంటున్నాం, ఏంటి ఎంత వరస్ట్గా ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాం కదా. మనం ఎందుకు మరి అలా ఆలోచిస్తున్నాం? ఇప్పుడు పక్కోడు ఇది చీ ఏంటి ఈడు ఇలా ఉన్నాడు అనుకుని మళ్ళీ మనం మన మీద మనం పెట్టుకుని చీ నేను ఇలాగే ఉంటా అనుకోవడం కరెక్ట్ కాదు కదా. సో నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను. ఆ పేరు కన్నడ బ్యాచ్ అని అనకుండా నిఖిల్ పృథ్వీ బ్యాచ్ లేదా నిఖిల్ పృథ్వీ యష్మి బ్యాచ్ అని ఉంటే సరిపోయేది కదా. ఎన్పివై ఇలా పేర్లు పెట్టుంటే నేను ఏమనకపోదును. నేను ఎందుకంటాను, నేను ఎవరికీ సపోర్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు గెలిస్తే ఇప్పుడు వాళ్ళు గెలిస్తే నాకు ట్రోఫీలో ఏమి ఒక ముక్క తీసుకొచ్చి ఎవరు, ఆ స్టిక్కర్ కూడా లేబుల్ కూడా పీకి నాకు ఎవరు. సో బేసికలీ న్యూట్రల్గా మాట్లాడాలి ఒక రివ్యూవర్ అనేది, అది బేసిక్ లక్షణం, ఒక రివ్యూవర్కి ఉండాల్సిన లక్షణం.
సో నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాను. కన్నడ బ్యాచ్ అని నోట్లోంచి రాకూడదు. ఒక రివ్యూ చెప్పే వ్యక్తికి కావచ్చు, ఇలాంటి వ్యక్తికి కన్నడ బ్యాచ్, కన్నడ వాళ్ళు, ఇలా ప్రాంతీయత. లేదంటే ఇప్పుడు ఇప్పుడు నేను తప్పుగా మాట్లాడుకోకూడదు, అదే ఈ క్యాస్ట్ వాడు లేదంటే ఈ మతం వాడు, ఇలాంటివి కూడా నేను మెన్షన్ చేయకూడదు కదా, తప్పు. అలాగే ప్రాంతీయం కూడా అంతే, ప్రాంతీయత కూడా అలాగే ఉంటుంది, తప్పు. మనం మన వాళ్ళు కూడా బయటికి వెళ్ళి మన వేరే వేరే దేశాల్లో బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా ఏ వీళ్ళు ఇండియా వాళ్ళు రా, వద్దు వీళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయకండి, వీళ్ళని ఎదగనివ్వకండి అంటే తప్పు కదా. టాలెంట్ వైజ్ ఎదుగుతాడు ఎవడైనా. ఇప్పుడు మన మన వాళ్ళని బయట ఎన్ని దేశాల్లో ఆహ్వానిస్తున్నారు, మన వాళ్ళు పైన చక్రం తిప్పిన వాళ్ళు ఉన్నారు. యూకేలో మొన్న ప్రైమ్ మినిస్టర్ అయిన వ్యక్తి ఇండియన్ రూట్స్ నుంచి వచ్చిన వ్యక్తి అంట. సో అలా ఉంటాయి కదా కొన్ని కొన్ని. మనం మనం మన వాళ్ళని తొక్కేస్తున్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతున్నామో సేమ్ వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళ వచ్చింది అవకాశం, వాళ్ళేమి ప్లీజ్ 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 అని బిగ్ బాస్ కాల్ పెట్టుకుని లోపలికి వచ్చినట్టు ఏమి మీకు ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా? లేదంటే వాళ్ళు ఏమన్నా ఏదన్నా ఫేక్ చేసి, ఏదన్నా I mean ఏంటంటే ఏదన్నా బ్లఫ్ చేసి, ఏదన్నా మోసం చేసి ఎవరినైనా డబ్బులు ఇచ్చి లోపలికి రాలేదు కదా ఎంట్రీ. వాళ్ళకున్న టాలెంట్కి స్టార్ మాతో కావచ్చు, వేరే ఛానల్స్తో కావచ్చు, వాళ్ళకున్న కనెక్షన్స్కి వాళ్ళని చూసి తీసుకున్నారు. బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, వీళ్ళని తీసుకుంటే మనకి షో రన్ అవుతుంది, పర్వాలేదు, మనం క్యాష్ ఇన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో బిగ్ బాస్ తీసుకుంది. మీకు కోపం ఉంటే బిగ్ బాస్ మీద చూపించాలి కానీ కన్నడ వాళ్ళు అనడం తప్పు. నేను ఆ ప్రాంతీయత చూపించకండి, ప్రాంతీయ భేదం చూపించకండి అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. మీరు అది వదిలేసి లేదు వీడు కన్నడ బ్యాచ్కి సపోర్ట్ చేస్తాడు, నువ్వు కన్నడ వాళ్ళని సపోర్ట్ అయినారా, నువ్వు కన్నడ పిఆర్ రా, ఏదేదో మాట్లాడుతున్నారు. అసలు ఇప్పటికి కూడా నాకు ఆ ఇమ్మెచ్యూరిటీ చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. మీ ఇష్టం, కమెంట్స్ ఏమైనా పెట్టుకోండి, కానీ అది ఇమ్మెచ్యూర్ థింగ్. ఇప్పుడు కూడా మీరు ఏమనాలి, ని నిఖిల్తో మెన్షన్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, బట్ వాళ్ళకి నేను క్లారిటీ ఇస్తున్నాను, నిఖిల్కి నేను సపోర్ట్ ఏం చేయట్లేదు. నిఖిల్ గెలిచినా ఎవరు గెలిచినా నేను ఒకటే కోరుకుంటున్నా, నిఖిల్ కష్టపడుతున్నాడు, టాస్క్ల్లో డామినేషన్ చూపిస్తున్నాడు, నేను అది ఒకటే మెన్షన్ చేశా. నిఖిల్ చాలా సూపర్, నిఖిల్ అసలు బ్యాక్ బిచింగ్ చేయట్లేదు, నిఖిల్ నేను నిఖిల్ గురించి ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడలేదు. నిఖిల్ క్యారెక్టర్లో అందరికంటే జమ్ము నేను ఎప్పుడు మాట్లాడలేదు. నేను ఆ విషయంలో పృథ్వీ గురించి మాట్లాడా. పృథ్వీ మేబీ టాస్కుల్లో ఇష్టం వచ్చినట్టు ఆడతాడు, సమ్ టైమ్స్ మ్యాన్ హ్యాండిల్ చేసుకుంటూ ఉంటాడు, అగ్రెసివ్ అవుతూ ఉంటాడు. బట్ ఏంటంటే నిఖిల్ అక్కడ వరకే ఉంటాడు, అదే పృథ్వీ అక్కడ వరకే ఉంటాడు. ఎప్పుడు బ్యాక్ బిచ్ చేయడం నేను చూడలేదన్నమాట. అంటే ఏంటంటే వెనకాల వెళ్ళి ఇక్కడ ఎక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు పృథ్వీ విషయంలో. సో పృథ్వీ విషయంలో నాకు అది జెన్యూన్ అనిపించింది. తను ఏదన్నా ఉంటే రివెంజ్ నామినేషనే చేస్తాడు, మొహమ్మద్ చెప్తాడు నేను రివెంజ్ చేస్తా, నేను నామినేట్ చేస్తా, హౌస్ మొత్తం వచ్చినా నేను నామినేట్ చేస్తా. బట్ బట్ జెన్యూన్గానే ఉన్నాడు తను. మేబీ తను ఒక విలన్ అవ్వచ్చు, సినిమాలో విలన్లు ఉంటారు, దొంగ విలన్లు కాకుండా యాటిట్యూడ్ విలన్లు ఉంటారు. లైక్ ధృవ సినిమాలో అరవింద స్వామి గారి క్యారెక్టర్ లాంటిది, ఓపెన్గా ఉంటారు. అలాంటి విలన్ అనిపించింది నాకు పృథ్వీ. మేబీ విలన్ అనుకునే వాళ్ళకి, హీరో అనుకునే వాళ్ళకి హీరో, బట్ జెన్యున్, ఒక జెన్యున్ క్యారెక్టరైజేషన్ నాకు పృథ్వీలో కనిపించింది. దాన్ని నెగిటివా పాజిటివా పక్కన పెడితే ఒక జెన్యున్గా ఉన్నాడు. అంత బ్యాక్ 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 సైడ్ అలా అలా మాట్లాడి రాజకీయాల్లో అదే బ్యాక్ సైడ్ ఇవన్నీ దూరట్లేదు. ఈ సోది వీటి వాటిలో ఇంత ఎక్కువ దూరడు, స్ట్రైట్గా ఒక మాట మాట్లాడేస్తాడు, వింటా ఉంటాడు అంతే. తను జస్ట్ అబ్జర్వర్గా ఉంటాడు అంతే, ఏం మాట్లాడు, ఏదో ఉంటాడు. తనకు కోపం వచ్చినప్పుడు స్ట్రైట్ మొహం మీద మాట్లాడేస్తాడు. ఇది పృథ్వీకి ఉన్న క్వాలిటీస్. సో నేను ఆ క్వాలిటీస్ మెన్షన్ చేసింది తప్ప ఏం ఊరికే ఏ నిఖిల్ is the winner అని నేను ఎక్కడ అన్నాను, నిఖిల్ని సపోర్ట్ చేస్తున్నాను అనడానికి. అండ్ అఫ్ కోర్స్ నేను నేను కొన్ని పాజిటివ్స్ అందరినీ మెన్షన్ చేస్తున్నాను. టేస్టీ తేజ గురించి మొన్న నేను ఎంత బాగా చెప్పాను అసలు. టేస్టీ తేజ అసలు హండ్రెడ్ పర్సెంట్ అని ఇంతకుముందు డైలాగ్స్ చెప్పేవాడు కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ మిగిలిన వాళ్ళందరికంటే బాగా ఆడాడు ఫిజికల్ టాస్క్లు. ఆరో అప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ ఆ ఫిజికల్ టాస్క్లు అన్నీ ఇర్రగొట్టేశాడు టేస్టీ తేజ, ఒక రేంజ్లో ఆడాడు. నాకు చాలా బాగా నచ్చింది అసలు. మిగిలిన వాళ్ళందరూ కూడా నోరు మూసుకున్నారనమాట, అంత బాగా ఆడాడు. నేను పొగిడాను. నిన్న వచ్చేసరికి మొన్న ఆ ఎగ్ గురించి వీటి గురించి తెలివితేటలని నేను దాని గురించి మాట్లాడాను అనమాట. సో ఈ కన్నడ ప్రాంతీయ భేదం వదిలేసి పర్సనల్గా ఇండివిజువల్గా మీరు కావాలనుకుంటే మీకు నచ్చకపోతే మీ హేట్రేట్ చూపించుకోండి. ఇప్పుడు నిఖిల్ అనే పర్సన్ మీద మీకు నచ్చలేదు అనుకోండి, నిఖిల్ గురించి డైరెక్ట్ నిఖిల్ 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 అని తిట్టుకోండి. పృథ్వీ నచ్చకపోతే పృథ్వీ పృథ్వీ అని తిట్టుకోండి. యష్మి నచ్చకపోతే యష్మి యష్మి అని తిట్టుకోండి. లేదంటే మగలే అని తిట్టుకోండి, వాళ్ళ పేర్లు కాబట్టి. లేదు వీళ్ళ ముగ్గురు నచ్చకపోతే నిఖిల్ పృథ్వీ యష్మి అని చెప్పండి. లేదు నిఖిల్ నిఖిల్ యష్మి పృథ్వీ ప్రేరణ అని చెప్పి తిట్టండి. కన్నడ బ్యాచ్ అని అనకండి, తప్పది. రేపు పొద్దున్న మీ మీరు స్ట్రైట్గా ఎక్కడైనా మీరు ఫేస్ చేసినప్పుడు తెలుస్తుంది ఇంత భేదం చూపిస్తున్నారని. కులం కానీ మతం కానీ లేదంటే ప్రాంతీయం కానీ మీ ఎదురుకుండా మీకు ఎవరన్నా అలాంటి డైలాగులు వేసినా, మీ గురించి ఎవరన్నా అలా మాట్లాడినా మీకు అనిపిస్తుంది బాధగా. సో నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను అంతే. జస్ట్ ఏంటంటే కన్నడ తెలుగు అనేది మైండ్లోంచి తీసేసి ఇండివిజువల్గా తిట్టుకోండి. లేదంటే వాళ్ళు వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారా, గ్రూప్గానే తిట్టండి. ఎస్పీఐ ఎస్ఎంకే ఎలా ఉందో అలా ఒక పేరు పెట్టి తిట్టండి, that's it. నేను అది క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఇంకా స్టిల్ కంటిన్యూ అయితే మరి మీరు మీ ఇష్టం, నేను ఇంత క్లియర్గా చెప్పాను. సో నెక్స్ట్ గౌతమ్ విషయానికి వస్తే నిన్న విష్ణుప్రియ ఒక మాట అంది, ఇదే కనుక కంటిన్యూ అయితే నెక్స్ట్ చీఫ్ అయ్యే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని. గౌతమ్ విషయంలో ఏంటంటే ఇప్పుడు చీఫ్ అనేవాడిని అందరూ రెస్పెక్ట్ చేస్తారు, చీఫ్ అనే వ్యక్తి ఏం చెప్తే అది చేస్తారు. అయిపోయిన తర్వాత దాన్ని ఏమంటారంటే చీఫ్ అయిపోయిన తర్వాత తను చీఫ్గా దిగిపోయిన తర్వాత తనను నామినేట్ చేసి తనని తిట్టి నువ్వు ఇలా చేసావు, చీఫ్గా ఉన్నప్పుడు ఫెయిల్ అయ్యావు, ఇలా చేసావు అని నామినేట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అది కామన్ రైట్, వాళ్ళకున్న రైట్. బట్ చీఫ్గా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళ మాట వినాలి మిగిలిన హౌస్ మేట్స్, అది బిగ్ బాస్ రూల్. అయితే ఏంటి నిన్న గౌతమ్ ఏంటంటే నేను నువ్వు చెప్తే నేను చేయాలా నేను చేయను అన్నట్టు, I mean నువ్వు డిస్రెస్పెక్ట్ చేస్తున్నావు, మేబీ తను డిస్రెస్పెక్ట్ చేసి ఉండొచ్చు, దాని గురించి తను మాట్లాడొచ్చు, బట్ ఏంటంటే నేను చేయను అన్నట్టు ఒకటి. ఇంకోటి ఏంటంటే వెళ్ళిపోయేటప్పుడు రోహిణితో అన్నాడు అనమాట, ఏదైనా వర్క్ ఉంటే మీరు చెప్పండి, మీరు చెప్తే నేను చేస్తాను, వేరే వాళ్ళు చెప్తే నేను చేయను, అంటే ప్రేరణ చెప్తే నేను చేయను అని. ఇప్పుడు రేపు పొద్దున్న గౌతమ్ చీఫ్ అవ్వచ్చు, గౌతమ్ మెగా చీఫ్ అయిన తర్వాత ఏ నువ్వెవడు పోయి మాకు చెప్పడానికి, నీ మాట మేమెందుకంటాం అని ఎవరన్నా అన్నారనుకో, గౌతమ్ ఏం చేస్తాడు, కాలిపోయి నేను చీఫ్ బై అని చెప్పి బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ చీఫ్ మాట ఎవరు వినట్లేదని కంప్లైంట్ చేసుకుంటాడు. అయినా సరే మేము వినం బై, నువ్వే చీఫ్ అయితే ఎవడికి, చీఫ్ అయితే ఏంటి, చీఫ్ పదవిని చీప్ అయిపోతుంది అనమాట. సో ఇదే కంటిన్యూ అయితే నిజంగానే అది ఫ్యూచర్లో చీఫ్ అయ్యే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. బట్ విష్ణుప్రియ అన్న సెన్స్ వేరు. ఎలా అంటే గొడవలు ఎక్కువ అవుతున్నాయి అనేది సెన్స్ ఏంటంటే ప్రేరణను కూడా దృష్టిలో పెట్టుకుని, మెయిన్లీ ప్రేరణను ఎక్కువ దృష్టిలో పెట్టుకుని విష్ణుప్రియ అంది. అంటే ప్రేరణ వల్ల ఎక్కువ గొడవలు అవుతున్నాయి అన్నట్టు ఫుడ్ విషయంలో. థింగ్ ఏంటంటే యాక్చువల్లీ విష్ణుప్రియ ఇలా అందా, ఎక్కువ గొడవలు అవుతాయి ఇలాగే కంటిన్యూ అయితే చీఫ్ అయ్యే వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుందని. థింగ్ ఏంటంటే విష్ణుప్రియ యాక్చువల్లీ ప్రేరణని ఫస్ట్ టైం చీఫ్గా ఉన్నప్పుడు విభేదించింది, నేను చేయను అని చెప్పి. నేను చేయను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను చేయను అని. విష్ణుప్రియకి ఆ రైట్ లేదనే మాట, బట్ అన్న మాట వ్యాలిడ్ అంతే. విష్ణుప్రియ చెప్పిన మాట కన్సిడర్ చేయాల్సిన పాయింట్. బట్ విష్ణుప్రియకి ఆ మాట చెప్పే రైట్ లేదు, ఎందుకంటే ఆమె ఫస్ట్ విభేదించింది చీఫ్ మాటని, నేను చెయ్యను అని. సో యాక్చువల్లీ నాగార్జున గారు కావచ్చు, లేదంటే బిగ్ బాస్ కావచ్చు, వీటి మీద ఒక ఒక హెచ్చరిక ఇవ్వాలి, ఒక వార్నింగ్ ఇవ్వాలి. చీఫ్ చీఫ్ మాట చచ్చినట్టు వినండి, తర్వాత మీరు ఏదైనా చేసుకోండి. చీఫ్గా దిగిపోయిన తర్వాత మీ ఇష్టం, మీరు నామినేట్ చేసుకుంటారో, తర్వాత మీరు టార్గెట్ చేసుకుంటారో, తర్వాత మీరు మీరు ఏదైనా చేసుకోండి. బట్ చీఫ్గా ఉన్నప్పుడు ఒక వాల్యూ, మెగా చీఫ్ అని ఒక పెద్ద బిరుదిచ్చి వాళ్ళకి ఎంత టాస్కులు పెట్టి ఏదో పెద్ద రాజు సింహాసనం మీద కూర్చోబెట్టినంత హడావుడి చేసిన తర్వాత అది నువ్వు చెప్తే నేనెందుకు చేస్తా, నేను చెయ్యా, తప్పు కదా అది. అదే ఇంకెందుకు బిగ్ బాస్ నేను క్వశ్చన్ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు Gautam point of view, Gautam నేనేం అనట్లేదు, ఓకే చెయ్యా అన్నాడు గౌతమ్, విష్ణుప్రియ అంది నేను చెయ్యా అని. బట్ బిగ్ బాస్ని క్వశ్చన్ చేస్తున్నాను, ఇంకా మెగా చీఫ్ ఇంత పదవులు ఇచ్చి ఇవన్నీ ఎందుకు? విష్ణుప్రియని కూడా నేను ఒక క్వశ్చన్ చేస్తున్నాను. విష్ణుప్రియని మెగా చీఫ్గా అందరూ సూపర్ నువ్వు సక్సీడెడ్ అన్నారు. బట్ అదే విష్ణుప్రియ ఒకవేళ వీళ్ళందరూ సపోర్ట్ చేయకుండా నీకెవరు చేస్తాడు, నువ్వు చెప్తే నేను ఎందుకు చేస్తా అని ఉంటే విష్ణుప్రియ చీఫ్గా హ్యాపీగా గడిపి తన తను తన వన్ వీక్ హ్యాపీగా గడిపేదా? తను ఏ సూపర్ సక్సెస్ఫుల్ చీఫ్ అనే ఆనందం వచ్చేదా విష్ణుప్రియకి అందరూ విభేదిస్తే? సో ఏంటంటే కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, ఈగోని పక్కన పెట్టాలి. Because chief అయినప్పుడు ఈవెన్ దో ప్రేరణకు కూడా, because ప్రేరణ విష్ణుప్రియకి చెప్పినప్పుడు కూడా ఇలా జేబులో చేయి పెట్టుకుని చెప్తుంది. అంటే ప్రేరణ కొంచెం నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఏదో మిలిటరీలో కమాండర్లా ఫీల్ అయిపోద్ది. అది మెగా చీఫ్ అనే పదవిని ఒక హౌస్ని లీడ్ చేయాలి అనే ఆలోచన పక్కన పెడితే ఏదో మెగా చీఫ్, అదే I mean army commanders ఉంటారు కదా, కమాండర్స్ ఏంటంటే వాళ్ళు చాలా స్ట్రిక్ట్ రూల్స్, అటెన్షన్ అనగానే ఇలా పెట్టాలి అవతల వాళ్ళు, పెట్టకపోతే ఫైర్ అన్నట్టు ఉంటుంది అనమాట. సో ప్రేరణ కూడా అలాగే చెప్పిన వెంటనే పని చేసేయాలి. ఈ రోజు పని చెప్పాను, అదే పాయింట్ గౌతమ్ని అడిగింది అనమాట, నీకు మధ్యాహ్నం చెప్తే నువ్వు రాత్రి ఎప్పుడో వచ్చి కడిగావని. నా నా వర్క్ నేను ఎప్పుడోకప్పుడు చేసుకుంటాను, నీకు టైం ఈ టైంలో చేయాలని రూల్ లేదని గౌతమ్ చెప్పాడు, వ్యాలిడ్ పాయింట్. బట్ థింక్ ఏంటంటే ఇది కరెక్ట్ కాదు. అంటే ఆమె చెప్తే నేను చేయను, మెగా చీఫ్గా ఉన్నప్పుడు ఆమె చెప్పినప్పుడు చెయ్యాలి, తర్వాత ఏమన్నా చూపించుకోవచ్చు. సో ఈ పాయింట్ అనమాట. అండ్ మోర్ ఓవర్ గౌతమ్ మరీ సెన్సిటివ్గా నీకు మెమరీ ప్రాబ్లం ఉంటే నేనేం చేయను అంటే, నీకు గుర్తు లేకపోతే నేనేం చేయను అనడానికి ఇలాంటివి అంటారు. నువ్వు ఇలాంటి మాటలు వదిలేకు అని దానికి అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు. Because ఇంకొక మాట చెప్తున్నాను, అదే గౌతమ్ గౌతమ్ మీద నేనేమి ఏడి ఏడ్చి చావడం లేదు, ఓకే క్లారిటీ కోసం. బట్ అదే గౌతమ్ దాన్ని ఏమంటారు, కస్టర్డ్ యాపిల్స్ తినేసినప్పుడు ఉండాలి కదా, పక్కోడిని మానేసి మనం కస్టర్డ్ యాపిల్స్ నాలుగు తినేసి నవ్వుతూ నేనే తిన్నా ఈ అంటే కుదరదు కదా. మనం క్యూట్గా ఉండొచ్చు, బట్ మన పనులు కూడా క్యూట్గా ఉండాలి, మన పనులు కూడా అందంగా ఉండాలి. పక్కోడి గురించి ఎంత ఆలోచిస్తున్నాం అనేది మన మానవత్వం, మన హ్యుమానిటీని బయట పెడుతుంది. సో ఇది అలాంటప్పుడు సెన్సిటివ్గా మనం సెన్సిటివ్గా ఉండాలి ఈదర్, లేదంటే నార్మల్గా ఉండాలి. జోవియల్గా ఉన్నవాడు కొన్ని కొన్ని చేస్తూ ఉంటాడు తప్పు, ఆకతాయిగా ఉన్నవాడు తప్పులు చేస్తూ ఉంటాడు, బట్ ఆకతాయితనం సో దాన్ని ఎవరో అతన్ని ఏంటి ఇన్ని తప్పులు చేసావని అనడు, ఎందుకంటే వాళ్ళు సెన్సిటివ్గా ఆలోచించరు. తను ఆకతాయి కదా, సరదాగా చేసి ఉంటాడు, సరదాగా తినేసి ఉంటాడు మన ఫ్రూట్స్ కూడా అనే సెన్స్లో పోద్ది. బట్ మరీ మనోడు ఈ మాట అనుకో, ఆ మాట అనుకో, నన్ను ఈ మాట అనుకో, ఇలాంటి మాటలు మరీ నిజంగానే ప్రేరణ ఆ మాట అన్నప్పుడు నిజంగానే మనోడు సెన్సిటివ్గా మరీ ప్రతి పాయింట్ని పట్టుకుంటున్నాడు. ఏ మెమరీ ప్రాబ్లం అలాంటి పదాలు వాడుకో అంటే ఏమంటాం, అలాంటి పదాలు నువ్వు వాడుకో అంటే ఇంకేమంటాం చెప్పు. మనోడు మాత్రం రాధికక్క అనవచ్చు, ఏమన్నా అనవచ్చు అనమాట. సో ఈ పాయింట్ నేను మళ్ళీ అనుకోండి ఏమన్నా అనుకోండి, గౌతమ్ మీద హేట్రెడ్ ఇదేది కాదు, చూసిన దాన్ని బట్టి నేను నాకు అనిపించింది నేను చెప్తున్నాను అనమాట. మోర్ ఓవర్ టేస్టీ తేజ నిన్న ఏడుస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. పాపం అన్నాడు అనమాట, ఇంత పెద్ద పనిష్మెంట్ నాకు ఎందుకు Bigg Boss, please Bigg Boss, ఏం చేయమన్నా చేస్తా, ప్రతి వీక్ నన్ను కావాలంటే నామినేట్ చేసుకోండి direct, but please Bigg Boss అని పాపం ఏడుస్తున్నాడు. బట్ నా గట్ ఫీలింగ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఖచ్చితంగా ఫ్యామిలీస్ అన్నీ వచ్చేసిన తర్వాత వాళ్ళ మదర్ని, నాకు తెలిసినంత వరకు వాళ్ళ మదర్ని లాస్ట్లో పంపిస్తారు ఒక సర్ప్రైజింగ్ ప్యాకేజ్ లాగా, లేదు అట్లీస్ట్ స్క్రీన్లో చూపించడం సంథింగ్ ఏదో చేస్తారు. టేస్టీ తేజ కోరిక ఏంటంటే వాళ్ళ మదర్ని బిగ్ బాస్ హౌస్లో పరిచయం చెయ్యాలి. సో అది అంటే డైరెక్ట్ వస్తారా, వీడియో రూపంలో వస్తారా, ఎలా వస్తారా అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా నేను అనుకోవడం అయితే ఖచ్చితంగా పరిచయం చేసే ఈ సీజన్లో పరిచయం చేసి చేసిన తర్వాతే టేస్టీ తేజ బయటికి వెళ్తాడు తప్ప వాళ్ళ మదర్ని పరిచయం చేయకుండా వెళ్ళడం ఇది నా గట్ ఫీలింగ్. బిగ్ బాస్ కూడా అంత చేస్తే బిగ్ బాస్ని కూడా చాలామంది తిట్టుకుంటారు. పాపం టేస్టీ తేజ ఎంటర్ అవ్వడమే, స్టేజ్ మీదకి రావడమే చెప్పాడు, నేను మా మదర్ని పరిచయం చేయడానికి, మా మదర్ని లాస్ట్ టైం ఫ్యామిలీ వీక్ ముందు ఎలిమినేట్ అయిపోయాను, ఈసారి ఫ్యామిలీ వీక్లో మా మదర్ని తీసుకొచ్చి పరిచయం చేసి వెళ్ళిపోవాలనేది నా కోరిక అని చెప్పాడు. సో అది ఖచ్చితంగా నెరవేరుతుంది, నెరవేరాల్సి నెరవేరాలి కూడా, అంతలా చెప్పి పాపం వెళ్ళాడు కాబట్టి. అదేం పెద్ద రాకెట్ సైన్స్ కోరిక కాదు కదా. చాలామంది అందరూ వచ్చిన వాళ్ళందరూ నాకు బిగ్ బాస్ టైటిల్ గెలవాలి, బిగ్ బాస్ టైటిల్ గెలవాలి అంటారు, బట్ అది ఒకరికే వస్తుంది. ఫ్యామిలీ వీక్ అనేది అందరికీ వచ్చే ఛాన్స్, అందరికీ వచ్చే ఛాన్స్లో మనోడు మాత్రం అదే ప్రయారిటైజ్డ్గా పెట్టుకున్నాడు, నాకు ఫ్యామిలీ వీకే ముఖ్యం, బిగ్ బాస్ టైటిల్ అని కూడా చెప్పలేదు, మా అమ్మని నేను బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావాలన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నా గట్ ఫీలింగ్ ఏంటంటే బిగ్ బాస్ కనికరం, I mean ఇది కొంచెం స్క్రీన్ ప్లే కొంచెం దాన్ని ఏమంటారంటే ఎలివేట్ చేయడానికి కొంచెం స్క్రీన్ ప్లే హర్డిల్స్ ఉంటాయి కదా, ఒక వ్యక్తికి హర్డిల్స్ చాలా కష్టాలు ఇవన్నీ ఉండి లాస్ట్లో జయించి వాటి మీద ఒక హీరోలాగా ఎలివేట్ అవుతాడు కదా. సో అలా ఒక స్క్రీన్ ప్లే లాగా రాశాడు అనమాట బిగ్ బాస్. ఖచ్చితంగా టేస్టీ తేజ వాళ్ళ మదర్ బిగ్ బాస్ హౌస్లోకి వస్తుంది అనేది నా గట్ ఫీలింగ్. ఒకవేళ రాకపోతే మాత్రం బిగ్ బాస్ తప్పు చేసినట్టే, బిగ్ బాస్ తప్పు చేసినట్టే, మనందరం తిట్టుకున్నా తప్పులేదు. సో ఇదన్నమాట నేను చెప్పాలనుకున్నది. అండ్ మోర్ ఓవర్ సో నిన్నైతే నబీల్ వాళ్ళ మదర్ వచ్చారు. అండ్ రోహిణి వాళ్ళ మదర్ వాళ్ళ మేనల్లుడు ఇద్దరు వచ్చారనమాట. సో ఇద్దరు చాలా I mean ఏంటంటే అమ్మ అనే వాళ్ళు ఎవరికైనా అమ్మే కదా, అమ్మ అనే పదం అమ్మే కాబట్టి సో బాగానే కనెక్ట్ అయ్యారు అందరూ కూడా. ఆవిడ రోహిణి వాళ్ళ మదర్ అయితే చాలా తెలివిగా మాట్లాడారు, మంచి ఫన్ జనరేట్ అయింది. అంటే ఏం మాట్లాడినా అందరూ బాగా ఆడుతున్నారు, ఎవరిష్టం అంటే అందరూ ఇష్టం అంటే అన్నీ ఆవిడ చాలా న్యూట్రల్గా బిగ్ బాస్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పి లోపలికి పంపిస్తారు కదా, ఇవి చెప్పండి ఇవి చెప్పకూడదు అని చెప్పి. సో అవన్నీ ఆవిడ తూచా తప్పకుండా పాటించినట్టున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడారనమాట. ప్రతి మాట చాలా క్యూట్గా అనిపించింది. అండ్ రోహిణి వాళ్ళ మేనల్డ్ అయితే వాళ్ళ అన్న వాళ్ళ అన్న వాళ్ళ అబ్బాయి అంట. మంచి మనోడితో కొంచెం ఫన్ జనరేట్ చేశాడు టేస్టీ తేజ కావచ్చు వీళ్ళందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ కొంచెం క్యూట్ మూమెంట్. నిఖిల్ ఎత్తుకుని నువ్వు ఎంత మంచోడివి ఇంత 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 అని అన్నాడు అనమాట. నేను ఇంత మంచోడిని అన్నాడు. సో ఇలాంటివన్నీ క్యూట్గా జరిగినాయి. అండ్ టేస్టీ తేజ విషయానికి వస్తే నీకు మీ చిన్నత్త ఏది అంటే అదిగో చిన్నత్త అన్నాడు. మరి చిన్న మావయ్య ఏడే అంటే నువ్వే అంటున్నాడు ఆ బుడ్డోడు అనమాట. టే టేస్టీ తేజ మంచి ఫన్ జనరేట్ చేశాడు ఆ విషయంలో. రోహిణి దగ్గరికి వచ్చినప్పుడు నీ చిన్న మావయ్య ఎవరు అంటే నువ్వే అనేవాడు. రోహిణి అలా అనకూడదురా అలా అనకూడదురా అనేది. ఒకసారి మావయ్య అనమ్మంటే మావయ్య అన్నాడు. కొంచెం ఆ ఫన్ అయితే బాగా జనరేట్ అయిందనమాట. సో రోహిణి వాళ్ళ మదర్ పర్సనల్గా వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం మాట్లాడారు రోహిణితో. ఏమన్నారంటే అందరి ముందు బాగా మాట్లాడి పృథ్వీని అన్నారు, అదే కొంచెం నువ్వు ఇష్టం నాకు పృథ్వీ బాగుంటావు, కాకపోతే ఇది కొంచెం గొడవలు పెట్టుకోకు మా అమ్మాయితో అన్నట్టు కొంచెం ఫన్ జనరేట్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం రోహిణిని ఎవరిని నమ్మకు ఎక్కువగా, పైకి నీతోనే మంచిగానే మాట్లాడతారు, వెనక నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటారు అన్నట్టు చెప్పింది అనమాట. ఒక ఒక హింట్ అయితే ఇచ్చారు వాళ్ళ మదర్. సో రోహిణి అయితే లేదు నాకు వీళ్ళిద్దరూ బాగా సపోర్ట్గా ఉన్నారు, వీళ్ళిద్దరినే ఎక్కువ నమ్ముతానని. I mean వాళ్ళిద్దరు ఎవరంటే Avinash and Tasty Teja. So Avinash, Tasty Teja, Rohini వీళ్ళ ముగ్గురు ఒకటి. వీళ్ళ ముగ్గురు ఫస్ట్ నుంచి వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఒక సపోర్ట్ ఉంది. సో మీరు బ్యాచ్లు అంటే నేను బ్యాచ్ అంటున్నాను అనుకుంటారు, బట్ బ్యాచ్ అని కాదు కానీ వాళ్ళ ముగ్గురు ఒకటి, వాళ్ళ ముగ్గురు ఒక ఒక అండర్స్టాండింగ్తో ఉన్నారనమాట ఫస్ట్ నుంచి. సో అండ్ అండ్ నబీల్ వాళ్ళ మదర్ విషయానికి వస్తే ఆవిడ కూడా చెప్పారు బాగా ఆడుతున్నావు ఇలాగే ఆడు బేటా అని చెప్పి ఆవిడ చెప్పారనమాట. చాలా బా బాగా అయ్యింది. సో సో ఇంకా ఇంకా రేషన్ ఒకటి జరిగింది. సో రేషన్ టాస్క్లో ప్రేరణ, అందరూ ప్రేరణ అంటే పిట్టలా ఉంటుంది కదా, ఆమె అంత ఫాస్ట్గా తెస్తుందా అనుకున్నారు కానీ పాపం చాలా బాగానే కవర్ చేసింది. మోర్ మోస్ట్ అదే అంటే the mostly ఇది ఎలా సాధ్యమైందంటే ఆల్రెడీ వెళ్తూ ఉన్నారు కదా చాలామంది. మె ఫస్ట్ ఇది నిఖిల్ నుంచి స్టార్ట్ అయింది. నిఖిల్ స్టార్టింగ్లో వేరేగా ఉంటే మిగిలిన వాళ్ళందరూ తర్వాత అలవాటు పడిపోయింది. అంటే ఉన్న సామాన్లన్నీ కిందకి లాగేయడం అలవాటు పడిపోయింది. సూపర్ బజార్లో మొత్తం అన్నీ కిందకి లాగేస్తే కింద పండి అన్నీ మనయ్యే కాబట్టి సో ఈజీగానే బాగానే పాపం ప్రేరణ బాగానే తెచ్చింది అనిపించింది. అండ్ నబీల్ నబీల్ స్వీట్స్ తినకూడదని చెప్పారు కదా, సో ఆ పనిష్మెంట్ అయితే నిన్నటితో ఎండ్ అయిపోయింది అనమాట. బిగ్ బాస్ ఎండ్ చేశారు. సో ఆ విషయంలో నబీల్ని మెచ్చుకోవాలి మనం, ఎందుకంటే నబీల్ స్వీట్ తినకూడదు ఎలాంటి టా అదేంటంటే అది బిగ్ నబీల్ చేసిన తప్పు వల్ల ఇచ్చిన పనిష్మెంట్ కాదు. హౌస్ మొత్తానికి ఎక్కువ రేషన్ కావాలి, అన్లిమిటెడ్ రేషన్ కావాలి అని అడిగి ఒక పవర్ వస్తే అడిగి ఆ దానికోసం తన స్వీట్స్ త్యాగం చేశాడు. సో ఆ విషయంలో నబీల్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి.
సో ఇప్పుడైతే స్వీట్స్ ఇక్కడ నుంచి తినొచ్చు అనమాట. అండ్ మోర్ ఓవర్ నబీల్ మాత్రం కొంచెం నెగిటివ్ ఏమనిపించిందంటే నబీల్ కొంచెం రెండు బ్యా I mean ఇప్పుడు రెండు సైడ్లు ఉంటున్నాడు. I mean wild కార్డ్స్తో వెళ్ళి కాసేపు మాట్లాడి వాళ్ళ దగ్గర ఎలా వాళ్ళ అలా ఉన్నట్టు ఉంటున్నాడు. అండ్ వాళ్ళ ఓజీ క్లాన్ ఉంది కదా, ఇప్పుడు ఓజీ వైల్డ్ కార్డ్స్ రెండు లేవనుకోండి ఫర్ సపోజ్, బట్ అంటే ఏంటంటే ఇప్పుడు తను కూడా రెండు చోట్ల రెండు రకాలుగా మాట్లాడుతున్నట్టు కొంచెం అనిపించింది నాకు, కొంచెం అనిపించింది. అంటే వాళ్ళతో ఉన్నప్పుడు I mean trigger చేస్తున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు అనే మాట, ఇలాంటి మాటలు అదే పృథ్వీ గురించి అవినాష్ మాట్లాడాడు వాళ్ళ దగ్గర, అన్ఇంటెన్షనల్గా కూడా ట్రిగ్గర్ అవుతారు అని కొంచెం మాట్లాడాడు, కానీ వాళ్ళతోనే డిస్కషన్లో ఉంటున్నాడు. అండ్ నిన్న విష్ణుప్రియ విషయానికి వచ్చేసరికి విష్ణుప్రియ గౌతమ్ గురించి అది మాట్లాడుతుంటే ప్రేరణకి గౌతమ్కి గొడవ అవుతుంది, నువ్వు కేర్లెస్ ఇలాంటి మాటలు మాట్లాడుకుంటుంటే నబీల్ కూడా ఇక్కడ నుంచి నాకు కూడా కేర్లెస్ అనిపిస్తుంది గౌతమ్ అని చెప్పి ఇక్కడ మాట్లాడాడు అనమాట. కొంచెం రెండు కవర్ చేస్తున్నాడు, అది న్యూట్రల్లా లేదంటే ఏంటి అనేది ఇంకా తెలీదు. నా నేను కూడా తెలియక నేను కూడా క్లారిఫికేషన్ అయితే ఇవ్వట్లేదు, నాకు కూడా అంత క్లియర్గా అర్థం కాలేదు. బట్ రెండు సైడ్లో అయితే ఉంటున్నాడు, అది న్యూట్రల్గా ఉండడమా ఏంటి అనేది అయితే నాకు క్లారిటీ లేదనమాట అది. అండ్ బిగ్ బాస్ ఏంటి విష్ణుప్రియకి ఏమైనా స్పెషల్ ఎలివేషన్ ఇస్తున్నారా లేదంటే విష్ణుప్రియ ఫుటేజ్ని ఏమైనా వాడుకుంటున్నారా, నాకు అది అర్థం కాలేదనమాట. ఎందుకంటే మొన్న మొన్న ఎపిసోడ్ విష్ణుప్రియ డైలాగ్తో ఎండ్ అయింది, నిన్న ఎపిసోడ్ కూడా విష్ణుప్రియ డైలాగ్తోనే ఎండ్ అయింది. మొన్న ఏమైందంటే inside of my heart my soul Prithvi will be my highest priority అని చెప్పింది మన విష్ణుప్రియ అనమాట, దాంతో ఎండ్ అయింది. నిన్న వచ్చేసరికి నువ్వు తినమ్మా నువ్వు తిను అంటే పృథ్వీ తిన్నాడు కదా నాకు కడుపు నిండిపోయింది అందే. సో ఏంటో విష్ణుప్రియకి కొంచెం అది ఎలివేషన్ కింద చూడాలా లేదు కొంచెం ఏమో అది స్క్రీన్ స్పేస్ మంచిదా నెగిటివా అనేది అర్థం కావట్లేదు. తనకి పృథ్వీ మీద ఉన్న ప్రేమ మొత్తం ఎక్స్ప్రెస్ చేస్తుంది కెమెరాస్ ముందు, బట్ అది రిజల్ట్ ఏమవుతుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది అనమాట. అది పాజిటివా ఎంతసేపు చూపించడం, నెగిటివా అనేది. అంటే ఫ్యూచర్లో వాళ్ళు కలిసి అన్నీ ఉంటే ఓకే ఇదంతా ఒక మెమరీస్, బట్ ఫ్యూచర్లో ఏమన్నా అయ్యి అంత లేకపోతే ఇది కేవలం ఫుటేజ్ కోసం చేశారా, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు వేరేగా ఉంటే కనుక ఇదంతా ఫుటేజ్ కోసం చేశారా మమ్మల్ని మోసం చేశారా అనే ఫీలింగ్ ఆడియన్స్లో కలగవచ్చు. అండ్ ఈ రోజు ఎపిసోడ్ ఆల్రెడీ ప్రోమో వచ్చింది, యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చారనమాట, మగిలే మగిలే అని. యష్మి వాళ్ళ ఫాదర్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు యష్మికి, నీ కోసం నువ్వు వాడు బయట బ్యాడ్ అయిపోతున్నావు అంటే ఏంటంటే మేబీ అవి రెండు వేరే వేరే సెంటెన్స్ అండ్ బయట బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అనేది నాకు తెలిసి వేరే దాని గురించి కూడా చెప్పుండొచ్చు, బట్ ప్రోమో వైజ్ అయితే నీ కోసం నువ్వు వాడట్లేదు కాబట్టి బయట బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుందా అనేట్టు కనిపించింది ప్రోమోలో. ఒకవేళ మేబీ నీ కోసం నువ్వు వాడన్న పాయింట్ అయినా యష్మి తీసుకుంటే అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కొంచెం నిఖిల్ మీద కొంచెం దృష్టి తగ్గి తగ్గిస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నిఖిల్ అండ్ వాళ్ళ వాళ్ళ బాండింగ్ జెన్యూన్ అవ్వచ్చు, but audience point of view కూడా ఆలోచించుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ కెమెరాస్ ఉన్నాయి, ఇది ఒక గేమ్ షో, ఒక రియాలిటీ షో కాబట్టి ఖచ్చితంగా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచించి వీళ్ళు గేమ్ ఆడడానికి వచ్చిందా జస్ట్ ఎంటర్టైన్ అదే తన లైన్ వేసుకోవడానికి వచ్చిందా అనే కమెంట్స్ కూడా వస్తాయి కాబట్టి కొన్ని తప్పవు. సో కొన్ని కొన్ని కంట్రోల్ చేసుకోవాలి, కొన్ని కొన్ని ఆపుకోవాలి. కాబట్టి ఆ లిమిట్స్ ఇక్కడ నుంచి పెట్టుకుంటుందేమో యష్మి చూడాలన్నమాట. సో అదైతే చూద్దాం. అండ్ అంటే యష్మి గురించి అయితే బాగా వాళ్ళ ఫాదర్ చాలా ప్రౌడ్ ప్రౌడ్ ఆఫ్ you మగిలే అని చెప్పి యష్మి వాళ్ళ ఫాదర్తో మంచి ఫన్ ఉండబోతుంది అనమాట ఈరోజు ఎపిసోడ్, అది కూడా చూద్దాం. అండ్ ఇక్కడ నుంచి ఏమన్నా మరి నిఖిల్ యష్మి ఆ లవ్ ట్రాక్ ఏమన్నా కొంచెం డైల్యూట్ అవుతుందా, పలచబడుతుందా, లేదు ఇంకా కాన్సన్ట్రేటెడ్గానే ఉంటుందా, కొనసాగుతుందా అనేది మాత్రం కూడా మనం ఈ ఇంకా ముందు ముందు చూద్దాం అనమాట. సో రేపు మాట్లాడుకుందాం ఏంటనేది. That's all for now. This is Darshan signing off.